Praise the lord. రోమీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 3వ వచనాన్ని చూసుకుందాం. లేఖనమేమని చెప్పుచున్నది? అబ్రాహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగునుగాక. ఇక్కడ వచనాన్ని మనం చూసినట్లయితే బైబిల్ సెలవిస్తుంది, అబ్రాహాము దేవుని నమ్మినాడు, దాన్ని బట్టి దేవుడు అతన్ని నీతిమంతునిగా ఎంచినాడు. అతడు చేసిన క్రియలను బట్టి కాదు కానీ, అతడు చేసిన మంచి పనుల బట్టి కానీ కాదు కానీ, దేవుని యందు విశ్వాసం ఉంచినాడు. అందుని బట్టి అతను నీతిమంతుడిగా ఎంచబడినాడు. నీతిమంతుడు దేవునికి ప్రార్థన చేయగలడు. నీతిమంతుడు దేవుని సన్నిధిలో ఉండగలడు. నీతిమంతుని తల మీదికి ఆశీర్వాదములు వచ్చును. అయితే అబ్రాహాము వలె నీవు కూడా నమ్మినట్లయితే, అబ్రాహాము ఏ స్థితిలో నమ్మినాడండి? ఏమీ లేని స్థితిలో నమ్మినాడు. ఆయనకు ఇబ్బందులు ఉన్నప్పుడు నమ్మినాడు. ఆయనకు సంతానమే లేదు, దేవుణ్ణి విశ్వసించినాడు. తన శ్రమల్లో, కష్టాల్లో ప్రభుని విశ్వసించినాడు. ఒత్తిడి గల జీవితంలో ప్రభుని విశ్వసించినాడు. అలాంటి ఒక స్థితిని బట్టి దేవుడు అతన్ని నీతిమంతునిగా ఎంచినాడు. మనమేదో పుణ్యకార్యాలు చేయాలి, మంచి పనులు చేయాలి, అప్పుడే మనం దేవుణ్ణి కలుసుకోగలమని లోకమంతా చెప్తుంది. అయితే యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచడం ద్వారా నీవు ప్రభువును కలుసుకొనగలవు. దేవుని యొక్క కార్యాలు నీ జీవితంలో చూడగలవు. దేవుని యొక్క సమాధానం నీ హృదయంలో అనుభవించగలవు. నీవు చేసే మంచి పనులు, పుణ్యకార్యములను బట్టి కాదు కానీ కేవలం దేవుని యొక్క కృప వల్ల నీవు ముందుకు సాగగలవు. ఈరోజు దేవుని యొక్క కృప నిన్ను ఆవరించి ఉన్నది. ఈ మాటలు వింటున్న నిన్ను దేవుడు బహుగా దీవించబోతా ఉన్నాడు. విశ్వసించు, నమ్ము. ప్రభువా, నేను నమ్ముచున్నాను, నాకు సహాయం చేయని నీవు హృదయపూర్వకంగా ప్రభు ఎదుట సాగిలపడు. దేవుడు నిన్ను బహుగా దీవిస్తాడు. నీకున్న ఆ శ్రమల్లో దేవుని యొక్క కృప నిన్ను బయటికి తీసుకొని వస్తుంది. అబ్రాహాము కష్టాల్లో, ఒత్తిడిలో ప్రభుని విశ్వసించినాడు. జీవితంలో కలిగే ఆ నష్టాల్లో, ఏమంటే కరువులో దేవుణ్ణి విశ్వసించినాడు. అబ్రాహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడింది. నీవు కూడా నీకున్న స్థితిలో నువ్వు ప్రభుని విశ్వసించగలిగితే ప్రభు నిన్ను నీతిమంతునిగా చేసి నిన్ను ఆశీర్వదించి దీవించి అబ్రాహాము వలె అనేకులకు ఆశీర్వాదకరంగా నీ జీవితాన్ని ఉంచుతాడు. అట్టి కృప నీకు అనుగ్రహించును గాక. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ వాక్యం వింటున్న ప్రతి వ్యక్తిని పరిశుద్ధపరచండి, పవిత్రపరచండి. నీ నీతి వారి హృదయంలో ఉంచి నీకు సాక్షిగా వారుంటూ బహుగా దీవింపబడుటకు సహాయం చేయమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you. నేను Elisha Abraham.